జోగయ్య జోరు వెనుక ఎవరున్నారు? నమస్తే. కాపు నాయకుడు మాజీ మంత్రి చేగొండి Hari Rama Jogayya Janasena కేంద్రంగా చేస్తున్న వ్యాఖ్యలు, రాస్తున్న లేఖలు సంచలనంగా మారుతున్నాయి. ఆయన గత నెలలో జనసేన అధినేత Pawan Kalyan ను కలిశారు. Pawan Kalyan తో పలు అంశాలపై చర్చించారు. అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాల గురించి మాట్లాడారు. కాపు ఓటు బ్యాంకు చీలిపోకుండా కీలక నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. అయితే ఆయన జనసేనలో చేరలేదు. ఆ పార్టీతో ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం కాపు నేతగా కాపు నేత సారథ్యంలో సాగుతున్న పార్టీకి మద్దతు మాత్రం ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో సీట్ల పంపకాలపై Pawan Kalyan కు తరచూ సూచనలు ఇస్తున్నారు. జనసేన ఎక్కువ సీట్లను సాధించాల్సి ఉంటుందని అంటున్నారు. సీట్ల విషయంలో మొహమాటాలకు వెళ్లవద్దని, ముఖ్యమంత్రి పదవిపైన వెనుకంజ వేయొద్దని పవన్ కు హితబోధ చేస్తున్నారు. అంతేకాక కాపులకు రాజ్యాధికారం దక్కేలా చేయాలని Pawan Kalyan ను కోరుతున్నారు. అదే సమయంలో చంద్రబాబు పొత్తు ధర్మాన్ని పాటించలేదంటూ అంటున్నారు. జనసేనకు యాభై అసెంబ్లీ, ఆరు ఎంపీ స్థానాలు కేటాయించాలని ఆయనే చెబుతున్నారు. జనసేనకు తక్కువ సీట్లు కేటాయిస్తే నిరాశపరిచినట్టేనని చెప్పుకుంటున్నారు. జనసేనతో ఏమాత్రం సంబంధం లేని ఆయన సీట్ల విషయంలో తరచూ లేఖలు రాయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సీట్ల విషయం రెండు పార్టీలు చూసుకుంటాయి. తన భాగమేంటో, ఎన్ని సీట్లు తీసుకోవాలో పవన్ కి ఒక ఐడియా ఉంటుంది. అయినా సరే జోగయ్య మాత్రం జోరుగా లేఖలు రాస్తున్నారు. యాచించే స్థితిని పవన్ నుంచి జన సైనికులు కోరుకోవట్లేదని, శాసించాలని జన సైనికుల్ని రెచ్చగొట్టే స్థాయిలో ఆయన వ్యాఖ్యలు ఉంటున్నాయి. తాజాగా కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఓ ఎంపీ స్థానాన్ని జనసేనకు కేటాయించాలని జోగయ్య కోరారు. టీడీపీకి ఎక్కువ సీట్లు కేటాయిస్తే ఆ తర్వాత జరిగే నష్టానికి చంద్రబాబు బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా హెచ్చరించారు. అంతేకాక గతంలో జనసేన పార్లమెంటు అభ్యర్థుల పేరుతో కాపు జోగయ్య ఓ లేఖ విడుదల చేశారు. అభ్యర్థులను సైతం ఆయనే సూచించారు. ముందే చెప్పినట్టు Hari Rama Jogayya Janasena పార్టీలో లేరు. కాపు సంక్షేమ సంఘం తరపున లేఖలు రాస్తున్నారు. జోగయ్య రాస్తున్న లేఖను కొందరు వైరల్ చేస్తున్నారు. ఇక ఆయన లేఖ వలన జనసేన శ్రేణుల్లో పవన్ తక్కువ సీట్లు తీసుకుంటారా, ఎక్కువ తీసుకోవాలి కదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో ఇన్నాళ్లు రాజకీయంగా దూరంగా ఉంటూ ఇప్పుడు ఆయన లేఖలు రాయడం వెనుక ఎవరు ఉన్నారు అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎక్కువ సీట్లు సాధించడం కోసం జనసేన నేతలే ఇలా చేయిస్తున్నారా? కూటమిలో కుంపట్లు పెట్టడం కోసం ప్రత్యర్థులు ఇలా చేయిస్తున్నారా? లేక కాపుల కోసం ఆయనే ముందుకు సాగుతున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇలా ఆయన అధిక సీట్లు కోరి ఆ స్థాయిలో జనసేనకు అభ్యర్థులు లేక ఓడిపోతే అంతిమంగా కూటమికే నష్టం. ఇది జోగయ్యకు తెలియంది కాదు. అయినా ఆయన వారానికి ఓ లేఖతో అలజడి సృష్టించడం వెనుక ఎవరు ఉన్నారు అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సమాధానం తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే.